అలా ఇంకొక విషయం చాలా గట్టిగా వినిపిస్తుంది. అంటే పాన్ ఇండియా సినిమా SSMB29, ఈ సినిమాలో పాన్ ఇండియా లెవెల్లో ఆర్టిస్టులు పెట్టుకునే అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి.
అవును.
ఏం చెప్తున్నారు దానికి? ఏం చెప్తారు?
పాన్ వరల్డ్ movie కాబట్టి ఖచ్చితంగా పెద్ద పెద్ద ఆర్టిస్టులు కావాలి. ఖచ్చితంగా బాబుకి విలన్ గా అంటే పెద్ద పెద్ద వాళ్ళు ఖచ్చితంగా రావాలి. ఈ పెద్ద పెద్ద హీరోలు కూడా దీంట్లో చూస్తున్నామని తెలిసింది. So we are eagerly waiting for the cast.
అంటే జేమ్స్ అవతార్ డైరెక్టర్ జేమ్స్ కెమెరామెన్ సినిమాని చూసి, అంటే ఆర్ఆర్ చూసి బాగా పొగిడారు రాజమౌళి. ఈసారి అంటే ఆ తర్వాత అంత పెద్ద ఆయన పొగిడిన తర్వాత ఈ SSMB29 ఈ లెవెల్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి.
ఖచ్చితంగా ఆస్కార్ లెవెల్ వెళ్ళిపోతుంది, దాంట్లో డౌటే లేదు. అండ్ మనం బడ్జెట్ విషయం చూసుకుంటే బడ్జెట్ 1500 crores, 1000 crores అంటున్నారు. కాబట్టి కలెక్షన్స్ ఎట్లుంటాయో మీరు చూసుకోవాలి. 5000 క్రోర్స్కి తక్కువ రాదు కలెక్షన్, ఎందుకంటే నార్మల్ movie కాదు, ఎక్స్ట్రాడినరీ movie. సో ఎన్ని ఇయర్స్ లేట్ అయినా కానీ మేము ఖచ్చితంగా వెయిట్ చేస్తాము. థియేటర్స్ మొత్తం బ్లాస్ట్.
అంటే పాన్ ఇండియా లెవెల్లో సల్మాన్ ఖాన్ తీసుకునే అవకాశాలు ఉంది, ఒక లీడ్ రోల్ అంటున్నారు. ఒకవేళ ఉంటే ఎలా ఉంటుంది అన్న సల్మాన్ ఖాన్?
సల్మాన్ ఖాన్ కూడా ఉంటే హిందీ ఆడియన్స్ నుంచి మాకు కొంచెం మంచి రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. సో అతను ఉంటే బాగుంటుందని మేము కూడా అనుకుంటున్నాం.
ఓకే, మరి మహేష్ బాబు గారికి movie టీమ్కి ఏం చెప్తారు నాకు ఫ్యాన్ గా?
ఒక ఫ్యాన్ గా మహేష్ బాబు మంచి movie చూసి చాలా రోజులు అవుతుంది. సో ఈ movie తోటైనా the best అందరికీ మేమేంటో చూపించే movie ఇస్తారని అందరం కోరుకుంటున్నాం. సో ఆ movie ఖచ్చితంగా ఇవ్వాలి. ఇచ్చిన రోజు మేము ఏంటో చూపిస్తాం మహేష్ బాబు ఫ్యాన్స్ ఖచ్చితంగా.
5 ఏళ్ళు పడుతుంది కదా సినిమాకు మహేష్ బాబు గారు, ఎలా టైం లెంత్ ఏం చెప్తారు?
కొంచెం కష్టం 5 ఏళ్ళు అంటే, కానీ సినిమా రిలీజ్ అయినప్పుడు మాత్రం ఇంకా 5 ఏళ్ళు బాధ అంతా మర్చిపోతాం ఒక్కసారిగా.
Thanks అన్న, నైస్ వర్క్స్.